అమరవీరుల ఆశయాలను అమరవీరుల స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకుపోవడానికి ఈ జెండాను cpiml newdemocracy డివిజన్ సీనియర్ నాయకులు చిరబోయిన కుమరయ్య జెండాను ఆవిష్కరించాలని కోరుతున్నాను.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, నవంబర్ అమర వీరులకు, నవంబర్.
నవంబరు మాసం అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటి మాసంగా మనం పరిగణిస్తున్నాం. ఈ నవంబర్ మాసంలోనే భారత విప్లవోద్యమంలో చరిత్రాత్మకమైనటువంటి విప్లవోద్యమాన్ని నిర్మించినటువంటి అనేక మంది కమ్యూనిస్టు విప్లవకారులు కామ్రేడ్ చారు మజుందార్, కామ్రేడ్ కాను సైన్యాల్, కొల్లా వెంకయ్య, చంద్ర పుల్లారెడ్డి, పైల వాసుదేవరావు, దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల నాగిరెడ్డి, బత్తుల వెంకటేశ్వరరావు, ఆదిభట్ల కైలాసం, వెంపటాపు సత్యం, పంచాది నిర్మల కృష్ణమూర్తి, పొట్ల రామనరసయ్య, నీలం రామచంద్రయ్య, జంపాల చంద్రశేఖర ప్రసాద్ లాంటి అనేక మంది విప్లవ వీర కిషోరాలు ఈ దేశంలో అసమానతలు పోవాలని, సమానత్వం రావాలని, విప్లవం రావాలని, విప్లవాన్ని ముందుకు తీసుకుపోవాలని వీరోచితంగా పోరాడిన కమ్యూనిస్టు విప్లవకారులను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు ప్రాంతంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ కాలంలో అనేక మందిని బూటకపు ఎన్కౌంటర్లో కాల్చి చంపినటువంటి దుర్దినంగా మనం ఈ మాసాన్ని చూస్తాం. అందుకోసమే ఈ అమర యోధులు ఆశించినటువంటి, ఎత్తుకున్నటువంటి ఎర్ర జెండాను మరింత రెపరెపలాడిస్తూ వారి ఆశయమైనటువంటి నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని దున్నే వారికే భూమి దక్కేంత వరకు భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో నేటికి కమ్యూనిస్టు విప్లవకారుల నాయకత్వంలో లేదు మన పార్టీ cpiml newdemocracy ఆధ్వర్యంలో దేశంలో ఈనాడు పల్లె నుంచి ఢిల్లీ వరకు అనేక కార్యక్రమాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే అమరవీరుల ఆశయం అనేది నిరంతరము సజీవంగానే ఉంటుంది. దానికి మరణం ఉండదు, విప్లవానికి మరణం అనేది ఉండదు.
సజీవంగా సజీవంగా ముందుకు పోతూనే ఉంటుంది, ప్రజలను నడిపిస్తుంది, ప్రజా ఉద్యమాలను విప్లవోద్యమాలను వీరోచితంగా నిర్మిస్తుంది. ఆ రకంగా ఈ దేశంలో ఈ అసమానతలతో కూడుకున్నటువంటి, దోపిడీ పీడలతో కూడుకున్నటువంటి ప్రస్తుత వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థను కూల్చకుండా, మార్చకుండా, దీని స్థానంలో ఒక నూతన వ్యవస్థను నిర్మాణం చేయకుండా ఈ దేశంలో ఏ ఒక్క ప్రజలకు విముక్తి కలగదనేది ఈ విప్లవోద్యమ చరిత్ర రుజువు చేస్తుంది. అందుకే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ మతోన్మాద పార్టీ ఏదైతే ఉందో విర్రవీగుతుంది. ఈ దేశంలో నక్సలిజం ఉండదు, మావోయిజం ఉండదు, నక్సలైట్లు ఉండరు. మార్చి నెల వరకు ఈ దేశంలో నక్సలైట్లే ఉండరు అని విర్రవీగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ విర్రవీగడమే కాదు, మొత్తంగా ఈనాడు ఆపరేషన్ కగారు పేరుతోటి ఆదివాసీలను, మావోయిస్టులను, కమ్యూనిస్టు విప్లవకారులను, బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నటువంటి ప్రజాస్వామికవాదులను, మేధావులను, ప్రగతిశీల శక్తులను ఏదో రకంగా కుట్ర కేసులు బనాయించి, అక్రమ కేసులు పెట్టి జైళ్లలో విచారణ లేకుండా సంవత్సరాల కొలది జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సాయిబాబా లాంటి తొంభై శాతానికి పైగా వికలాంగుడైనటువంటి ప్రొఫెసర్ సాయిబాబాను పది సంవత్సరాలు పైగా జైల్లో మగ్గించాడు. ఆయన విడుదలయ్యాడు. ఆయన ఏ నేరము చేయలేదని వాళ్ళు నమ్ముతున్నటువంటి బూర్జువా కోర్టులే నిర్దోషాన్ని ప్రకటించాయి. ఆ తర్వాత అనారోగ్యానికి గురయ్యి ఆ కామ్రేడ్ చనిపోయాడు. అంతేకాదు, స్టాన్ స్వామి లాంటి ఆదివాసీ గిరిజన ప్రజల కోసం పోరాడినటువంటి స్టాన్ స్వామి అనేటువంటి మానవ హక్కుల నాయకుడు, పౌర హక్కుల నాయకుడు అయినటువంటి ఆ కామ్రేడ్ను కూడా బంధించడం మూలంగా ఆయన కూడా జైల్లోనే చనిపోయాడు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థను నరేంద్ర మోడీ, అమిత్ షా కాపాడుతున్నాడు. ఈ బూర్జువా వ్యవస్థ ఏదైతే ఉందో, దోపిడీ వ్యవస్థ ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా సమూలంగా మార్చాలి. ఏ రకమైనటువంటి దాడులు, ఇబ్బందులు అయినప్పటికీ కూడా మావోయిజాన్ని, కమ్యూనిజాన్ని, ఈ భారతదేశంలో విప్లవాన్ని ఎవడు కూడా నిర్మూలించలేడనేది మనకు గత చరిత్ర రుజువు చేస్తుంది. కాబట్టి మనమందరం కూడా cpiml newdemocracy ఆధ్వర్యంలో ప్రజలను, రైతులను, కూలీలను, కార్మిక వర్గాన్ని, అట్టడుగు వర్గ ప్రజలను, ఆదివాసులను, గిరిజనులను ఒక్కటి చేద్దాం, ఐక్యం చేద్దాం, ముందుకు నడిపిద్దాం, విప్లవాన్ని ఈ దేశంలో ముందుకు తీసుకుపోదామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ విప్లవాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.